మరియా, మార్తా, లాజరు కుటుంబం మనకు తెలుసు. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి ఇంటికి వచ్చినప్పుడు మార్తా ఆయనకి ఏదో చేసి పెట్టాలన్న తాపత్రయంతో ప్రయాసపడుతున్నట్లు, లాజరు గైర్హాజరులో ఉన్నట్టు, మరియమ్మ మాత్రం మరింకేమీ చేయకుండా ఆయన పాదాల వద్దే కూర్చొని ప్రభుని మాట వింటూ సంభాషిస్తూ సమయం గడిపేస్తున్నట్లు స్వయంగా ప్రభు చెప్పారు. ఇందులో మన పాయింట్ ఏంటంటే మార్తమ్మ కోపావేశం. ఆమె ఏమంటుంది, నేను ఒక్కదాన్ని ఇంత కష్టపడుతుంటే దర్జాగా కూర్చొని హాయిగా ఎంజాయ్ చేస్తున్న బిడ్డని పోయి అక్కకు సహాయం చేయని చెప్పాలి కదా. So don't you feel that your responsibility to send her off అని యేసు ప్రభు మీదకి పెడుతూ నెట్టేస్తున్న వైనం కనపడుతుంది. యేసు ప్రభు చాలా కూల్గా ఆన్సర్ ఇచ్చింది ఏంటంటే, మార్తా, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకుని తొందరపడుతున్నావు, అవసరమైంది ఒకటే. ఇప్పుడు నా మాట ఏంటంటే, ఈ విస్తారమైన పనులు మార్తమ్మ ఏమేం చేస్తుందో అవి లోక సంబంధమైన పనులా? ఖచ్చితంగా కాదు. యేసు కొరకు ఆ బిడ్డ పడే ప్రయాసే. ఎందుకంటే bible ఏమని చెప్తుందంటే, Martha was the head of the house అని అక్కడ రాసి ఉంది. అక్కడ లాజరు ఇంటికి మరీ ఇంటికి కాదు, మార్త ఇంటికి యేసు వచ్చాడు అని వాక్యంలో రాయబడి ఉంటుంది. అంటే మార్తమ్మని హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా, తల్లిదండ్రులు లేని ఈ ముగ్గురు మాత్రమే సిబ్లింగ్స్ ఉన్న ఇంటికి పెద్దగా దేవుడు bible రికగ్నైజ్ చేసి మాట్లాడారు. మరి ఇంట్లో మిగతా పిల్లల కంటే ఇంటి పెద్దలకి ఎక్కువ బాధ్యత ఉంటుంది కదా సహజంగానే. వచ్చిన గెస్ట్ని ఆనర్ చేద్దామనే తాపత్రయం ఉంటుంది. కనుక నా ప్రభుకి నేను ఏమి ఇవ్వగలను, the best అని ప్రయాసపడుతుంది. మనము ఏ కోణములో ఆలోచించినా ఒక్క ప్రభు కోణంలో తప్ప ఆమె చేస్తున్న దాంట్లో తప్పు పట్టలేము. ప్రభువుకు మర్యాద చేద్దామని రాక రాక ప్రభు నా ఇంటికి వచ్చాడు, నేను ఆయన్ని సంతృప్తిపరచాలి, ఘనంగా చూడాలి, నేను ఇవ్వగలిగింది ఇవ్వాలి అని తాపత్రయపడ్డాన్ని తప్పుగా వ్యర్థంగా మనం ఎవరూ భావించలేము. కానీ యేసు ప్రభు మాత్రం ఆమె ఉత్తమమైందాన్ని ఏర్పాటు చేసుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయలేము అంటాడు. అంటే మార్తమ్మ చేస్తున్న పరిచర్య చెడ్డది అని చెప్పలేం, తప్పు అని చెప్పలేం, లోక సంబంధమైందని చెప్పలేం, అది కేవలం వ్యర్థమని చెప్పలేం, కానీ అది తీసివేయబడుతుంది అని చెప్తున్నాడు యేసయ్య. అంటే అది యేసు కొరకు పడే ప్రయాసే, కానీ ఉండదంట ఎక్కువ కాలం. ఇప్పుడు మనందరం కూడా దేవుని కొరకు ఏదో చేస్తూనే ఉంటాం. ఇంతగా దేవుని ప్రేమను అనుభవించి ఇంత సత్యాన్ని తెలుసుకొని మహిమగల రాకడికి సిద్ధపడుతూ నిత్యత్వం మీద ఆశలు కలిగిన మనం దేవుని కొరకు ఏమి చేయకుండా ఎట్లా బతుకుతాం? ఏదో చేస్తూనే ఉంటాం. ఇప్పుడు ప్రశ్నించుకోండి, దేవుని కొరకు మీరు ఏం చేస్తున్నారో, ఏం బతుకుతున్నారో అది మీరు ఆశిస్తున్నదా, దేవుడు ఆశిస్తున్నదా? మనం దేవుని కోసం ఏం చెయ్యాలనుకుంటామో విపరీతంగా చేసేస్తుంటాం, లక్షలు ఖర్చు పెట్టేస్తుంటాం, ఓ ప్రయాసపడిపోతుంటాం. ఇంతకీ అది దేవుడు మన నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నదేనా, లేదా మనం ఇవ్వాలనుకుంటుందేనా? సీమోను అనే వ్యక్తి యేసును భోజనానికి పిలిచాడు, గుర్తుందా? వాడు 100 రకాలు వండి వడ్డిస్తున్నాడు బీభత్సంగా. ఒక పాపాత్ముడు వచ్చి కాళ్ళ మీద పడి ఏడ్చింది. సరే, యాక్సెప్టెడ్, ఓకే. కానీ లాస్ట్లో ఏమన్నాడు?
నువ్వు కనీసం కాళ్ళు కడుక్కుంటూ ఒక నీళ్ళు ఇవ్వలేదు, ఏమో కన్నీళ్ళతో కాళ్ళు కడిగింది. నువ్వు తుడుచుకున్న టవన్ ఇవ్వలేదు, ఏమో తల వెంట్రుకలు తుడిచింది. నువ్వు నన్ను కనీసం హత్తుకోలేదు, ఏమో పాదాలు ముద్దు పెట్టుకుంటుంది. నువ్వు తల మీదకు నూనె పోయలేదు, ఏమో అసలు నాకు అత్తరే పోసేసింది. ప్రతి దాంట్లో అసలు ఆమెను రానివ్వడం ఎక్కువ, పాదాలు ముట్టుకొనివ్వడం ఎక్కువ, ఆమెను క్షమించేయడం ఎక్కువ. ఈయన్ని తిట్టి ఆమెను పోగొట్టడం ఇంకా ఘోరం, దుర్మార్గం అనిపించింది వాడికి కదా. ఖర్చు ఎవరిదే, కష్టం ఎవరిదే, పరిచర్య ఎవరిదే, మర్యాదలు ఎవడే? వీడికేమో చేవాట్లు చెప్పు దెబ్బలు, ఆమెకేమో ఆశీర్వాదాలు. ఎట్లుంటది ఇప్పుడు చెప్పండి? సీమోను గర్వాంధుడా, అవిధేయుడా, తిరుగుబాటుదారుడా, దేవుడంటే లెక్కలేనుడా? అన్నీ మంచివే. తానేం చెయ్యాలనుకున్నాడో చేశాడు, కానీ అసలు ప్రభు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు నా దగ్గర నుంచి అన్న సోయలేదు మనిషికి. That is what happening with us today. మనం ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం, పరిచయం చేస్తున్నాం, ఏమేమో చేస్తున్నాం with great reverence in our heart towards God and ministry. We're striving a lot, doing everything, investing something for the kingdom of God all the time. కానీ ఇదంతా ఏంటి? మనం ఏం చేయాలనుకుంటున్నాం అది. అసలు దేవుడు నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? అసలు ఆ ప్రశ్నే వస్తేగా మనకి. నేను అన్నాను, ఇది పాపం కాదు, కానీ ప్రయోజనం ఉండదు. మనం ఒక కంపెనీలో, ఇప్పుడు ఒక IT కంపెనీలో మీరు ఉన్నారు, సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నారు. మీరు ఆఫీస్కి వెళ్ళేప్పటికి అంత అన్క్లీన్గా పిచ్చి పిచ్చిగా ఉంది. తగ్గించుకొని సమర్పించుకొని ఒక నెల్సన్ మండేలా, ఒక గాంధీ మహాత్ములు అంటే అందరూ తెరీసా, మదర్ తెరీసా మీకు మీదకి వచ్చేసి మొత్తం టాయిలెట్స్ మొదలుకొని ఆఫీస్ క్లీన్ చేసి పడేశారు. అందరు నిలబడతారు, చప్పట్లు కొడతారు, గ్రేట్ అంటారు. కానీ ఈ క్లీనింగ్ స్టాఫ్ది, మున్సిపాలిటీ వాళ్ళది, శానిటేషన్ వాళ్ళది జీతాలన్నీ కలిపి మీకు ఇస్తారా? పొర్రపాటును వాడెవరు. You may get appreciation from everybody, కానీ అందరి శాలరీస్ నీకు రావు. ఈ లోకంలో కొన్ని కొన్ని భక్తి మనం చేస్తుంటాం, అది తప్పు కాదు, పెద్ద ప్రమాదం రాదు, గుర్తుపెట్టుకుని పెద్ద ఆశీర్వాదం కూడా రాదు. ఎందుకని? చేసింది చెడ్డదైనందుకు కాదు, అది అప్పగించబడింది కాదు, మనకు నియమించబడింది కాదు. That is not the expectation of God in heaven. We are doing what we want to do. We are completely ignored what God expecting from us. That is the problem of Christianity today. ఇంత చేసే మనసున్న వాడికి, ఇంత ఇచ్చే మనసున్నోడికి, ఇంత ప్రయాసపడే మనసున్నోడికి దేవుడు తన నుండి కోరుకునేందో తెలిసి ఈ ప్రయాస అంతా, ఎఫర్ట్స్ అంతా అక్కడే పెడితే ఎంత ఆశీర్వాదం ఉంటుంది, దేవుడు ఎంత సంతోషపడతాడు. నా పాయింట్ ఏంటి? మార్తమ్మ చాలా కష్టపడిపోయి ఇన్ని తిప్పలు పడి, ఇంత ప్రయాసపడి, ఇంత గోల పెట్టి, ఇంత కష్టపెడితే కొంచెం కూడా మెచ్చుకో, కొంచెం కూడా ప్రశంసించలేదు. పైగా నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు, ఎందుకని పనులు పెట్టుకున్నావు, అదేం షాపింగ్కి వెళ్ళలేదు, ఏమో లోక సంబంధంగా పిచ్చి పిచ్చి పనులు చేయట్లేదు, అన్నీ కూడా దేవుని కొరకే చేస్తుంది. కానీ దేవుడు మాట్లాడుతూ మరియ ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. తీసివేయబడనిది, తొలగించబడనిది, శాశ్వతంగా ఉండిపోయేది ఉత్తమమైంది అని ప్రభు మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు మనందరం కూడా ఏదో ప్రభు కోసం చేస్తూనే ఉన్నాం. మార్తమ్మ కూడా చేస్తుంది, మరియమ్మ కూడా చేస్తుంది. జనరల్గా ఆలోచన చేస్తే ఇంట్లో కావాల్సిన వంటలు పదార్థాలు లాజరు తెచ్చిచ్చే ఉంటాడు. అతని పాత్ర ఏమీ లేకపోలేదు. అయితే యేసు ప్రేమించిన లాజరు అన్నమాట ఎందుకు ఉంటుంది? యేసు అతను ఉట్టిగా ప్రేమించాడా? అతని దగ్గర కూడా ఏదో మంచి లక్షణం ఉండే ఉండాలి కదా. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, లాజరు కూడా యేసు చేత ప్రేమించబడ్డాడు, ఏదో మంచి గుణం ఉండే ఉండాలి. మార్తమ్మ చాలా ప్రయాసపడింది, కానీ మరియమ్మ ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది. లాజరు దేవుని ప్రేమకు నోచుకున్నాడు, మార్తమ్మ యేసు కొరకు ప్రయాసపడుతుంది, మరియమ్మ మాత్రమే ఉత్తమమైనదని సెలెక్ట్ చేసుకుంది. వాడబడుతున్న వారు, ప్రయాసపడుతున్న వారు, కష్టపడుతున్న వారు, ఖర్చు పెడుతున్న వారు, భక్తి చేస్తున్న వారు అందరూ దేవుని కొరకే. కానీ అందులో కొద్ది మందిరే ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకున్నారు. నా ఆశ ఆ కొద్ది మందిలో మీరు ఉండాలి.